ఆదివారం అయినట్టే మన శనివారం నైట్ ఆదివారం అయినట్టే బాగా ఇబ్బంది పడేవారు. స్కూల్ దగ్గర పడిపోయినాయి కదా. 4 రోజులు.
తేదీన మనకు వేటపాలెం పోలీస్ స్టేషన్లో మానికల దీపిక అలియాస్ వేటగిరి ప్రమీల, వైఫ్ ఆఫ్ ఏడుకొండలు, 24 సంవత్సరాల యువతి, యానాది కులము, వినాయకపురం గ్రామం, రామన్నపేట పంచాయతీ. ఈ అమ్మాయి గత ఒక నెల రోజుల నుంచి కనబడటం లేదని చెప్పేసి వాళ్ళ అత్తయ్య గారు మనకి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ దీపిక అలియాస్ ప్రమీల అనే అమ్మాయి భర్త చనిపోయాడు. అప్పుడప్పుడు కొద్దిగా బయటికి వెళ్ళి వచ్చే అలవాటు ఉండడంతో వాళ్ళు కూడా పెద్దగా అంతగా పట్టించుకోలేదు. కానీ నెల రోజులు దాటినా కానీ రాకపోయేటప్పటికీ వీళ్ళు వేటపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదే రోజు మన వేటపాలెం ఎస్ఐ గారు ఆ కంప్లైంట్ని ఉమెన్ మిస్సింగ్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. తర్వాత ఏమైందంటే 2వ తేదీన ఈ నాగవరపమ్మ టెంపుల్ ఏరియాలో ఒక గుర్తు తెలియని మహిళ శవం బయటపడింది. బయటపడినప్పుడు అందరూ ఏమనుకున్నారంటే ఈ శవం ఈ అమ్మాయిదే అని చెప్పేసి భావించడం జరిగింది. మనం ఆ ఫోటోలని, ఆ మృతదేహం యొక్క ఫోటోలని మనం సోషల్ మీడియా ద్వారా చుట్టుపక్కల పోలీస్ స్టేషన్స్లో అన్నింటికీ పంపించడం జరిగింది. ఎవరు కూడా దాన్ని గుర్తుపట్టలేకపోయారు. కానీ ఈ మిస్సింగ్ కేసు ఉన్నది కాబట్టి ఈ అమ్మాయిదే అయి ఉండొచ్చు అని చెప్పేసి భావించి ఆ కోణంలో మేము దర్యాప్తు ప్రారంభించాము. ఈ దీంట్లో ఏమైందంటే ఈగ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి గతంలో ఈ అమ్మాయితో బాగా సాన్నిహిత్యంగా ఉండేవాడు అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. తర్వాత ఈగ మేము దీన్ని అప్పటిదాకా ఉమెన్ మిస్సింగ్ కేసు ఉన్నదాన్ని మేము కూడా దాన్ని సీరియస్గా తీసుకుని ఆ ఇన్వెస్టిగేషన్ని చీరాల రూరల్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. Chirala rural CI Seshagiri Rao and Vetapalem SI Venkateswarlu వాళ్ళ సిబ్బంది హెడ్ కానిస్టేబుల్స్ అచ్చయ్య, అట్లాగే తన్నీరు శ్రీను, నరసింహారావు, షేక్ బాజీ, పిసి బాలచంద్ర వీళ్ళందరూ కలిసి ఒక టీమ్గా ఏర్పాటు చేసుకుని వీళ్ళని ట్రాక్ చేయడం మొదలుపెట్టారు. ఈ కేసు గురించి ఎప్పటికప్పుడు మా ఎస్పీ గారు తుషార్ డూడి గారు ఎప్పటికప్పుడు వివరాలు సేకరిస్తూ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. ఆయన సూపర్విజన్లో నా యొక్క ఆదేశాల మేరకు వీళ్ళు ఈరోజు వాళ్ళని ముద్దాయిలని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఈ కేసుని కన్ఫెస్ చేసి మధ్యవర్తుల సమక్షంలో అక్కడికి తీసుకెళ్లి బాడీ అక్కడ ఉంది అని చెప్పేసి చెప్పారు. కాబట్టి ఆ బాడీ ఉంది అక్కడ లోపల ఉంది అనగానే మనం ఎంఆర్ఓ గారికి, వేటపాలెం తహసీల్దార్ గారికి రిక్విజిషన్ ఇచ్చి బాడీని ఎగ్జ్యూమ్ చేయడం జరిగింది. అంటే పూడ్చిపెట్టిన బాడీని బయటకు తీయడం జరిగింది. ఆ బాడీని ఆమెకి ఈ ప్రమీలాని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే తనకి ఒక పచ్చబొట్టు కుడి చేతి మీద బాబు అని చెప్పేసి ఒక పచ్చబొట్టు ఉంది. ఆ పచ్చబొట్టు తర్వాత ఆమెకి కుడికాలికి కొద్దిగా పెక్కులుగా కాలి వేళ్ళు ఉంటాయి. ఆ కాలి వేళ్ళు కూడా అట్లాగే మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ బంధువుల్ని చూపిస్తే వెంటనే వాళ్ళు గుర్తుపట్టారు, ఈ శవం ప్రమీలది అని చెప్పేసి వాళ్ళు గుర్తుపట్టడం జరిగింది. కాబట్టి అక్కడే స్పాట్ పిఎం మన ఏరియా హాస్పిటల్ డాక్టర్స్ గారు వాళ్ళని పిలిపించి స్పాట్ పిఎం చేయడం జరిగింది. అట్లాగే ఈ కేసుని, ఉమెన్ మిస్సింగ్ అని ఉన్న కేసుని మనం ఈ ఇన్వెస్టిగేషన్ ప్రకారం దీన్ని మర్డర్ కేసుగా ఆల్టర్ చేసి, అంటే మార్చివేసి మర్డర్ కేసు, అట్లాగే సాక్ష్యాలు దొరకకుండా పూడ్చిపెట్టడం అనే దాన్ని చేసి మనం వాళ్ళని అరెస్ట్ చేయడం.